హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ సభ్యులందరూ నమస్కారం. ఏదో ట్రాఫిక్ ఏంటంటే చూసారుగా తమ్లైన్, అదే ట్రాఫిక్. మనం ట్రాఫిక్లోకి వెళ్ళే ముందు ఒకసారి అందరూ ఒకసారి మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మరి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మనము ఈసారి పెద్ద వెహికల్ తీసుకుంటున్నాం. పెద్ద వెహికల్ ఏంటంటే టాటా ఫోర్ not seven లాగా Tata one two Tata seven seven one two vehicle, నాలుగు టన్నులు పాసింగ్. అది మనకి నాలుగు టన్నులు పాసింగ్. మనకి ఇప్పుడు చక్కగా ఎటు వెళ్ళినా మనకి నాలుగు టన్నులు పాస్ అయ్యిద్ది. బండి కూడా పది వచ్చింది మైలేజ్, చాలా బాగుంటుంది మార్కెట్కి. ఎందుకంటే బడా దోస్తులు Bolero one point two one point seven two point zero ఈ బళ్ళు వచ్చేసింది మార్కెట్ మొత్తం కూడా. రోజు రోజుకి అప్డేట్కి వెళ్ళిపోతున్నారు. ఎంతసేపు పెద్ద బండి పెద్ద బండి పెద్ద బండి అడుగుతున్నారు. చిన్న బండ్లకి అసలు మార్కెట్ లేదు. వింట్రా వి వి థర్టీకి అసలు కిరాయి లేదు. వింట్రా వి ఫిఫ్టీ గోల్డ్కి కూడా నాకు తెలిసి కొద్ది రోజులే, అది కూడా దగ్గరగా వచ్చేసింది. దాన్ని కూడా మార్కెట్ అది డౌన్ అయిపోయేలా ఉంది. దీన్ని బట్టి మనం ఏంటంటే ఆ బండి తీసుకుంటున్నాం, Tata Tata seven one two C C బండి చాలా బాగుంది బండి కూడా. దీంట్లో మళ్ళీ ఐదు టన్నుల బండి వచ్చింది. మన మనం తీసినప్పుడు నాలుగు టన్నుల బండే, దీంట్లో ఐదు టన్నుల బండి వచ్చింది. ఐదు టన్నుల బండి ఏంటంటే eight one two eight one two ఎనిమిది వందల పన్నెండు. అది అదేమైందంటే అది ఐదు టన్నుల బండి వచ్చేటప్పటికి ఫుల్ వెయిట్ ఎనిమిది టన్నులన్నర వస్తుంది. ఫుల్ వెయిట్ ఎనిమిది టన్నులన్నర వస్తే మనకి ఎల్సీబీ టోల్ గేట్ అవుతుంది. అది ఎల్సీబీ టోల్ గేట్ అవుతుంది కాబట్టి దాంతో మనకి కొంచెం అంతగా సెట్ అవ్వదు, ఇబ్బంది పడతాం. ఇప్పుడు ఇది అనుకో మనకి కొంచెం సీసీ తక్కువ, బండి కూడా మైలేజ్ బాగా వచ్చింది, పికప్ ఉంటుంది, పచ్చి సరుకు కూడా తొక్కోవచ్చు. బండి లెంత్ కూడా ఫోర్టీన్ ఫీటే తీసుకుంటున్నా, సెవెంటీన్ ఫీట్ జోలికి వెళ్ళట్లా. సెవెంటీన్ ఫీట్ ఏమవుతుందంటే సెవెంటీన్ ఫీట్కి చాయిస్ లాంగ్ అయిపోతుంది. చాయిస్ లాంగ్ అయితే సింగిల్ టైర్గా బండి, సింగిల్ టైర్ కాటాన సింగిల్ టైర్ మీద మనం అంతగా నమ్మేది కాదు, బండ్లు స్పీడ్ తొక్కేది కాదు. ఇప్పుడు ఇది అనుకో నాలుగు టన్నుల నుంచి ఐదు టన్నుల లోపల వేసుకొని ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ బడా దోస్తులకి ఈ టూ పాయింట్ జీరో బండ్లకి ఇచ్చేది రెండు టన్నులు పాసింగ్. వీళ్ళు వేసేది ఎంత దగ్గర దగ్గరగా ఒక్కొక్కరు ఐదు టన్నులు వేస్తున్నారు, ఐదు టన్నులు నాలుగు టన్నులు వేస్తున్నారు. అంత బాధ ఏంటి? చక్కగా ఈ బండి తీసుకున్నాం అనుకో, ఈ నాలుగున్నర టన్నులు ఐదు టన్నులు వేస్తే అవి వచ్చేది ఆ పదే మైలేజ్. టైర్లు పగలటం, ఆర్టీఓలు కేసులు రాయటం, అంత రిస్క్ ఎందుకు? అందుకనే నేను ఫిక్స్ అయిపోయా, ఈ ఈ బండే కరెక్ట్ మనకి. టాటా ఫోర్ not seven లాగా టాటా సెవెన్ వన్ టూ ఏడు వందల పన్నెండు బండి చాలా బాగుంది. పద్నాలుగు ఫీట్ల బండి వస్తుంది, సింగిల్ టైరు, మనకి అన్నిటికీ అనుకూలంగా ఉంది బండి. అందుకనే ఫిక్స్ అయిపోయా, ఈ బండే తీసుకుందామని ఫిక్స్ అయిపోయా. బండి కూడా కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఇన్వాయిస్ రేటు పంతొమ్మిది లక్షలు ఇన్వాయిస్ రేటు. ఇది డిస్కౌంట్లు అన్నీ పోను మనకి పదిహేను లక్షలకు వస్తుంది బండి. అన్ని డిస్కౌంట్లు జిఎస్టీ రేట్లు తగ్గినాయి కాబట్టి ఇవన్నీ కలిపి మనకి పదిహేను లక్షలకు వస్తుంది. టూ పాయింట్ జీరో బొలెరో కూడా పన్నెండు లక్షలు ఉంది. ఇది వన్ పాయింట్ సెవెన్ అది మన బడా దోస్తు కూడా ఐఫై ఇప్పుడు ఎక్సెల్ అంట, ఐఫై ఎక్సెల్ వచ్చింది. ఇంకా పదకొండు ఫీట్ల బండి వస్తుంది ఇప్పుడు మార్కెట్ వచ్చేసింది ఆల్రెడీ. అది అది కూడా పన్నెండు లక్షలు ఉంది. ఇంకో రెండు లక్షలు మూడు లక్షలు ఎక్స్ట్రా పెట్టుకుంటే ఎటు వెళ్ళినా మనకి మార్కెట్ భయపడకుండా తోలుకుంటాం, కిరాయిలు బాగుంటాయి, మనకి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది బండి. పెద్ద బండి అంటే ఒక రెండు మూడు వేలు ఎక్స్ట్రా రాస్తారు ఎటు వెళ్ళినా కిరాయి. ఇంటి సామాన్లకైనా కాటన్ బాక్సుల లోడ్లు కానీ ఏటికైనా ఫోర్టీన్ ఫీట్ బండి చాలా బాగుంటుంది. సిటీ ఎంట్రీ వైజాగ్, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై ఎక్కడికైనా ఎంట్రీ. ఢిల్లీలో కూడా, ఢిల్లీ అంటే అంటే పొల్యూషన్ ఏరియాలో ఉండదు, నార్మల్ ఏరియాలో ఎంట్రీ ఉంటుంది. ముంబై ఎంట్రీ, పూనా ఎంట్రీ, ఎక్కడికైనా వెళ్ళొచ్చు బండి. మన విజయవాడ ఒక్కటే కొంచెం అబ్జెక్షన్ పెడతారు కానీ ఇది కూడా పెద్ద రిస్కే ఉండదు, వెళ్ళిపోవచ్చు కొన్ని కొన్ని ఏరియాలోకి. అందుకని నేను సింగిల్ టైరు ఫోర్టీన్ ఫీట్ బండి తీసుకుందామని ఫిక్స్ అయిపోయా. మార్కెట్ కొంచెం ప్రజెంట్ దానికే బాగుంది. రాబోయే నాలుగైదు సంవత్సరాలకు కూడా దీనికైతే కొంచెం మార్కెట్ రన్నింగ్ అయిద్ది అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మ్యాటర్ ఇదే. అందరూ కొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ.